ఇప్పుడే టిఫిన్ రాబోయ్ పన్నెండు గంటలకు.
బిర్యానీ తినిపి తినిపి అన్న,
ఆడ ఆడ Airport ఉంటుంది, పో తిందాం పో.
నువ్వు తినిపించాలన్న, నేను నేను తినిపిస్తా అని చెప్పలే.
నేను తినిపా, నువ్వు తినాలిరా. బిల్లు కట్టడం కడతారు.
అయిపోయింది, కట్టేసినాం, వెళ్ళిపోతున్నాం. రెండు బండ్లు అయితే రెండు బండ్ల పేమెంట్ అయితే అయిపోయింది. Welcome back to our channel. నేను మీ రాజు, Raju Truck Vlogs. నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మనకైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే Airport లోడింగ్ అయితే వచ్చింది. ఆల్రెడీ నర్సింగ్ అన్న యూటర్న్ బండి స్టార్ట్ చేసుకుని యూటర్న్ చేసుకుని అయితే వెళ్ళిండు. రెండు బండ్లు వెళ్ళాలంట ఒకటేసారి. ఇక సరే అని చెప్పేసి అయితే నా బండి కూడా మన బండి కూడా స్టార్ట్ చేసి అయితే పెట్టుకున్నా. ఎయిర్ ఎక్కాలి కదా, మనమైతే లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. కరెక్ట్ పోయి ఎంట్రన్స్ కాడనే జేసీబీ పెట్టి అడ్డం పెట్టేసిండు. ఒక ఐదు నిమిషాలు అయితే ఆగమన్నాడు. ఆల్రెడీ నర్సింగ్ అన్న అయితే ముంగటైతే వెయిట్ చేస్తుండు,
Incoming call from Narsing Anna identified by Truecaller.
ఇక్కడనే ఉన్నాడు. నాడు నాడు లేట్ అవుతుంది నాడు. మనమైతే రెండు బండ్లు ఒక కాడ కలిసినాయి. ఇప్పుడు సిగ్నల్ దగ్గర కలిసిండు. ఆల్రెడీ ఆడ ఆపుకొని ఆగిపోయి మంచి టీ ఫోన్లో సినిమా చూస్తున్నా సినిమా. ఇప్పుడైతే ప్రజెంట్ నాచారంలో అయితే ఉన్నాము. ఈ నుంచి డైరెక్ట్ అయితే శంషాబాద్ అయితే వెళ్ళిపోదాం Airport. ఈ హబ్సిగూడ సిగ్నల్ ఎప్పుడు చూడు, ఎప్పుడు వచ్చినా జామ్తోనే ఉంటుంది, ఎప్పుడైతే ఖాళీగా అయితే ఉండదు. ఈయన బండి చూడండి ఎట్లా పెట్టిండు బండి, కొంచెం గ్యాప్లో పెట్టిండు, కొంచెం అంటే కొంచెం ఏడికో పోతుండు మెల్లగా ఓవర్టేక్ చేసుకుంటా నన్ను. ఇది ట్రాఫిక్లో నన్ను ఓవర్టేక్ చేస్తుండ ఆయన. ఈ ట్రాఫిక్లో అటు ఇటు చేసుకుని అయితే ఉప్పల్ రింగ్ రోడ్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఈ నుంచి మనకి ఎంత లేదన్నా కానీ గంట ఈజీ పడుతుంది Airport అయితే పోవడానికి.
ఆల్రెడీ నర్సింగ్ అన్న అయితే ముంగడ పోతుండు, నేనేమో వెనక పోతున్నా. వీళ్ళేమో చేస్తుర్రు, పేర్లు రాస్తుర్రు ఆర్టిస్టులు. ఏడు నుంచి వస్తుంది సౌండ్? ఏదో సౌండ్ వస్తుంది కానీ ఏడు నుంచి వస్తుంది అర్థమవుతలేదు. స్పీకర్ సౌండ్ వస్తుంది. ఈ బాలాపూర్ రూట్కి లెఫ్ట్ అయితే కొడుతున్నాము. ఇంతలోనే జామ్ ఉంటుంది, మన ముంగడంత జామ్ ఉండదు. ఏమైనా బాలాపూర్ లోపల ఉంటుంది కానీ ఇక్కడ జామ్ ఉండదు. ఈడ మరి దారుణం ఉంటుంది. అగో ఆయనకు ఆగుతూనే లేదు, బండి కట్ అవుతూనే ఉంది. ఇగో ఒక్క నిమిషం ఆగితే వెళ్ళిపోతుంది బండి, దగ్గర నుంచి కట్ చేస్తుంది. ఆల్రెడీ కట్ అవుతుంది బండి. మనుషులు ఏమో. ఇప్పుడే నరసింహాలకు ఫోన్ చేసిన, ఫోన్ చేసి బాలాపూర్ దాటిన తర్వాత ఆర్సీఆర్ ఆర్సీఐ రోడ్ దగ్గర చాయ్ హోటల్ ఉంటుంది పెద్దది, ఆడైతే ఆపనా చాయ్ అయితే తాగుదామంటే నేను బిల్లు కట్టను అంటున్నా ఆయన. ఆయనతోనే బిల్లు కట్టిస్తా చూడండి మీరు. చాయ్ తాగిన తర్వాత ఆయనతోనే బిల్లు కట్టిస్తాను మీరు. ఆయనతో ఫుల్ టైం పాస్ అయిపోతుంది నాకు నరసింహనాతోటి. ఎట్లా దత్తాయిస్తా అంటే టార్చర్ పెడతా నేను. చూడండి అడిగినాక ఎట్లా దత్తాయిస్తాం. మొత్తానికి అయితే బాలాపూర్ దగ్గరికి అయితే వచ్చేసినాము. నరసింహన్న ముంగడ పోతున్నా ఆల్రెడీ. ఇక్కడ దాటిన తర్వాత ముంగడ లెఫ్ట్ సైడ్లో చాయ్ హోటల్ వస్తుంది, ఆడ ఆపమని చెప్పిన. ఆయన కూడా అన్నే ఆపుతాడు. మా పో ఇంత ఇంతలోనే ఫుల్ జామ్ ఉంటుంది. రోడ్ చిన్నగా ఉంది, ఫుల్ జామ్ అయిపోతుంది. ఓ మెల్ల బండి ఆపుతుండు. ఇదే హోటల్ ఆపేసిండు.
Incoming.
నరసింహనా ప్లాన్ చేంజ్ తెలుసా?
ఏమైంది మళ్ళీ?
బాలన బండి వస్తుంది.
ఆ,
బాలన బండ్ల నుంచి బాలన బండి, నీ బండి కీసర.
ఆ,
మనం యూనిట్ వన్. ఇద్దరు కలిసి కీసర పోవాలంట, నేను ఒక్కరిని ఇటు పోవాలా.
ఆ.
చూడు అట్లుంటుంది మనతో. వేసుకొని ఎంజాయ్ ఎంజాయ్ ఫుల్ ఎంజాయ్.
మూడు బండ్ల మొత్తం.
మొత్తం మూడు బండ్లు అంట.
నేను మంచిగా
ఎవరిది? అందరూ అదే అంటారు, రాజు మస్తు ఉంటుంది అని. చాయ్ తాగు, టిఫిన్ చెప్పి అన్న,
చాలా కృష్ణ గారు ఇంకేంద్రా? ఇప్పుడే టిఫిన్ రాబోయ్ పన్నెండు గంటలకు
బిర్యానీ తినిపి తినిపి అన్న.
ఆడ Airport ఉంటుంది, పో తిందాం పో.
నువ్వు తినిపించాలన్న, నేను నేను తినిపిస్తా అని చెప్పలే.
నేను తినిపా, నువ్వు తినాలిరా. బిల్లు కట్టమంటే కడతారు కానీ నేను ఎట్లా తినిపిస్తారా?
కరెక్టే
నువ్వు చిన్న మొలిగానువా?
కరెక్టే అన్న, లేదన్నది నేను నేను అనుకుంటున్నా, లేకుంటలే.
ఏం చేస్తారా? ఏం చేయలేవు నువ్వు.
నువ్వేం చేస్తావన్నా? టైం పాస్ చేస్తున్నా నాతో చెయ్యి.
చాయ్ అయితే తాగినాం, ఇక ఈ నుంచి అయితే బయలుదేరిపోతున్నాం. నడు అన్న తొందర వెళ్ళిపోదాం నడు. ఈ నుంచి అయితే వెళ్ళిపోయి డైరెక్ట్ అయితే ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళిపోదాం. ఆల్రెడీ ఎక్కుతూనే ఉన్నాడు. మన డోర్ వెళ్ళడానికి చాలా కష్టం అవుతుంది. ఆయన అగరు కూడా అవతలే రప్ప రప్ప వెళ్ళిపోతున్నా ఆయన. అతను ఆడ పోతుండు. ఆయన బండి ఏమో ఎత్తేది, నా బండి ఏమో ఫుల్ ఎత్తేస్తుంది. అతను వెళ్ళిపోయిన ఆయన. ఈ నుంచి మనకు ఒక మూడు కిలో ఒకటి రెండు కిలోమీటర్ పైన అయితే సింగిల్ రోడ్ వస్తుంది. దీని తర్వాత పహాడీ షరీఫే, దాన్ని దాటినామంటే మనం ఎయిర్పోర్ట్కి ఎంటర్ అయిపోతాం. నర్సింగ్ అన్న అయితే ముంగట్నే ఉన్నాడు, వెళ్ళిపోయినేమో అనుకున్నా. ఉన్నది చిన్న కొంచెం దూరం ఉంటుంది కానీ మొత్తం ఏదో అడవిలో పోయినట్టు ఉంటుంది. లొకేషన్ మాత్రం మంచిగా ఉంటుంది, మొత్తం కొండలు గుట్టలు. ఈ రూట్లో ఓవర్టేక్ చేయడానికి కొంచెం అయితే కష్టమైపోతుంది, ఎందుకంటే టర్నింగ్లు ఎక్కువ, ఎప్పుడేమొస్తే చెప్పలేము. మనకైతే ఎయిర్పోర్ట్ రోడ్ అయితే ఇదే. ఆల్రెడీ ఈ నుంచి అయితే నర్సింగ్ క్రాస్ అయిపోయి వెళ్ళిపోయింది ఆల్రెడీ. ఆడ పోతుండు. ఈ నుంచి ఇంకో పదిహేను నిమిషాలు అయితే లోడింగ్ పాయింట్కి అయితే వెళ్ళిపోతాము. అది బయటనా లేకుంటే లోపలనా అంత అయితే తెలీదు. ఈ నుంచి రోడ్డు కొంచెం అయితే బాగుండదు. అక్కడ పోయిన తర్వాత రోడ్ అయితే ఇక పేరు పెట్టే అవసరం కూడా లేదు రోడ్డుకి. మొత్తం మైనింగ్ జరుగుతుంది, కొండలన్నీ కొట్టేసుకుంటూ వస్తారు. కొండలను కొట్టి అపార్ట్మెంట్లు కడుతురు, మొత్తం అపార్ట్మెంట్లు కడుతురా మరి ఏం కడుతురా మరి. మన బండి ఎత్తేసి ఎత్తేసి చాతంతో వస్తుంది. అది ఏం ప్రాబ్లమో తెలుస్తలేదు. ఉత్తుదిన క్యాబిన్ మామూలుగా యాభై అరవై స్పీడ్ పోతే ఏం కాదు, కొంచెం ఎక్కువ పోయినామంటే బండి ఇట్లా షేక్ అవుతుంటుంది ముంగడి వెనకకి. ఇలా కొంచెం ఏమైనా అయితే రాళ్ళు వచ్చి కింద పడిపోతుంటాయి. అయినా బండ్లు ఇట్లా పెట్టుకుంటారు. అది పెట్టుకున్నది ఏదో కొంచెం లోపలికి పోయి పెట్టుకుంటే అయిపోతుంది ముంగట. ఆల్రెడీ చాలా రాళ్ళు కింద పడిపోయినాయి, పైనుంచి పైనుంచి వచ్చి పడిపోతాయి కింద. అయినా ఆడ బండ్లు పెట్టొద్దు అని చెప్పి అడ్డంగా ఇవి పెట్టేసారు, లైన్లు పెట్టిర్రు. ఆయన ఇంటలేదు, ఆయన అట్లా పెట్టుకుంటారు.
మనమైతే వచ్చేసినాం. మనకైతే అటు సైడ్ అయితే ఉంది కదా, అక్కడికైతే వెళ్ళాలా. నర్సింగ్ అన్న ఏమో కనబడతలేడు, తీరా చూస్తే ఈడ కనబడుతుండు. మధ్యలో గైపు అయిపోతుండు, ఈడ కనబడుతుండు మళ్ళా. ముంగటైతే పార్కింగ్ నుంచి లోపటి నుంచి పోవాలా. ఆల్రెడీ బండ్లు లైన్ కట్టున్నాయి. ఒక్కొక్క బండి ఒక్కొక్క బండి ఒక్కొక్క బండి పోవాలా. ఆల్రెడీ ఓ అమ్మ ఆడ దాక్కున్నాయి. ఎప్పుడైతుందేమో అది. గేట్లు అయితే ఎత్తి పెట్టేసిండు మొత్తం. బండి పార్కింగ్ ఇదంతా. అటు తిరిగి మళ్ళీ రివర్స్ పోవాలా. కొత్తగా పెట్టిర్రు అన్నట్టు ఇదంతా. ఐదు నిమిషాలు అవుతుంది ఇప్పటికి. ఆ బండిదేమో ప్రాబ్లం వచ్చినట్టుంది, ఆగిపోయిందా లేకుంటే ఏమైందో తెలుస్తలేదు. ముంగట మొత్తం జామ్ అయిపోయింది చూడండి. ముంగటున్న ఒక బండి వల్ల వెనుక కూడా వెనకెన్ని బండ్లు అన్నీ ఆగిపోయాయి. ఒక్క బండి చేసే దానివల్ల అన్ని బండ్లు ఆగిపోవాల్సి వస్తుంది. మా మొత్తానికైతే బండ్లు కదిలిపోయినాయి. మనము ఇటు పోతే లోపలికి పోవాలి, ఇటైతే ఆఫీస్ దగ్గరికి అయితే పోవాలి ఫస్ట్. ఆడ చూసుకొని ఆడ పేపర్ తీసుకొని మళ్ళీ రిటర్న్ ఆడనే లోడింగ్ ఉందంటే ఏం కాదు, లోపలికి పోవాలంటే మళ్ళీ లోపలికి పోవాల్సి వస్తుంది. మొత్తానికైతే లోడింగ్ దగ్గరికి వచ్చి వచ్చేసినాము. నరసింహ నా బండి ఆడుంది, నా బండి ఏమో ఈడుంది. పోతుండు మెల్లగా ముందు ముందు తీసుకో పేపర్ నీకు ఇయ్యంగానే తీసుకొని పోవన్న లోపలికి నువ్వు. నీకు పోగానే ఇప్పుడు లంచ్ టైం అయింది, వాళ్ళు ప్లేట్లు పట్టుకుని పోతురు ఆల్రెడీ. చూసినా లేదు, నేను ఆల్రెడీ చూసిన.
తిని కట్టుకొని పోతుర్రా.
తిని కడుక్కొని పోతురా.
ఇటు రెండు గంటల రెండున్నర దాకా వాళ్ళు ఉంటే బాగానే ఉండి. ఇక
ఏమో దా చూద్దాం.
అయిపోయింది లంచ్ అయిపోయింది వాళ్ళది.
లంచ్ అయిపోయిందా? అయిపోతే మంచిదే అన్న, తొందరలో లోడ్ అవుతుంది. వాళ్ళు లోపల కూడా పోవాలిగా.
వాళ్ళ ఆఫీసర్ కాబట్టి టైం తింటారా మనము.
మనం లోపల పనికి అయితే పేపర్లు అయితే అవుతున్నాయి. ఆ పేపర్లు వస్తే డైరెక్ట్ అయితే లోపలికి అయితే పోవాలి. చూద్దాం ఆ పేపర్లు వచ్చినాక. నర్సింగ్ అన్న ఆడ పెట్టేసి వచ్చిన. బండికి లాక్ లేలే కదా, బండికి అయితే లాక్లన్నా వేద్దామని చెప్పి వచ్చిన. లంచ్ టైం అని చెప్పేసి దగ్గర దగ్గర గంటన్నర అయితే కూర్చోబెట్టారు. ఆల్రెడీ నర్సింగ్ అన్న నాకు పేపర్ ఇచ్చేసి అయితే ఆయన లోపలికి అయితే పోతున్నా అని చెప్పి అయితే వెళ్ళిపోయిండు. మనం నర్సింగ్ అన్న కాడికి పోయేసి రెండు బండ్లు ఒకటే కాడికి లోడింగ్, అవైతే లోడింగ్ అయితే వేసేసుకున్నాం.
ఎప్పుడు బండ్ల గిజగిజ గిజ ఉంటుంది ఇక్కడ. ఆల్రెడీ లైన్ కట్టుండే నర్సింగ్ అన్న కూడా ఉన్నాడు ఆడ. ఎంట్రీ చేయించుకునే వరకు అయితే టైం అయితే పడుతుంది. ఆల్రెడీ నర్సింగ్ అన్న అయితే బండి తీయమని చెప్పిన, బండి తీసి ముంగడైతే పెట్టమంటే సరే అని చెప్పి బండి ఎక్కిండు. బండి ముంగడ పెట్టేసిందంటే అయిపోతుంది. నర్సింగ్ అన్న బండి లోడ్ చేయడానికి ఇంకొక అర్ధ గంట టైం పడుతుంది, ఎందుకంటే ఆయన పేపర్ రాలేదు ఇంకా. ఓ బండి కాడు ఉన్నాడు, ఎట్లా టైం పడుతుంది అని చాయ్ ఆఫీసారు మళ్ళా. స్పాన్సర్ బై నర్సింగ్ అన్న.
మళ్ళీ ఎట్లాగైనా ఇస్తావు ఇప్పుడు పైసలు పడ్డా.
ఏంటిది ఇచ్చేదన్న పైసలు నీకు? ఇస్తాడని మాట్లాడుతున్నావు. ఈ ఎండ మనం పెట్టుపోతే అట్టే కొడుతుంది ఎండ. ఆ కెమెరాకి ఎదురు ఇట్లా కొడితే ఇట్లా వస్తేనేమో మంచిగా వస్తుంది, ఇట్లా పెడితేనేమో ఎదురుగా కొడుతుంది ఎండ. నడు నెక్స్ట్ నీ బండి, నీ బండికి నిన్ను లోపల పంపిస్తా ఇప్పుడు.
నువ్వే పోవాలి,
ఎందుకు పోతారు అట్లా? నా బండికి నేను పోలే. మా మంచిగా ఉంది, పైసలు లేబట్టాడు లేబట్టాడు వేస్తున్నావు అంతే.
నువ్వే పోవాలి.
అట్లా ఓవర్ సాయంత్రం తర్వాత ఇస్తావా మళ్ళా?
వస్తాయి ఇప్పుడు పైసలు వస్తాయి కదా.
సరే వస్తాయంట పైసలు వస్తాయంట నరసింహ. ఫుల్ పైసా పైసా వాళ్ళ నడు. నరసింహన్న బండికి కూడా లోడింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఒక్కడు వేసుకోవాలని కాదు, పోతున్నాను నరసింహన్న దగ్గర నేను కూడా. ఆల్రెడీ లోడ్ అవుతుంది నరసింహన్న, ఇప్పుడే పిలిచిండు, బండ్ల నుంచి పోతున్నా. అన్నీ వచ్చినాయిగా, ఐదు ఆరు ఆరైనా అన్న. ఇంకోటి ఇప్పాలగా, ఇవి ఇప్పకుండా రావు ఇవి. మళ్ళీ ఇంట్లో జమాయించాలి అన్ని, ఇంట్లో కొన్ని ఇంట్లో. బండ్లు అయితే లోడ్ అయితే అయిపోయినాయి, దీనికైతే పోవాలి ఇక. నడువన్నా రెండు ప్యాలెట్లు ఇప్పేసే వరకు చాలా చాలా అయిపోయింది మాకైతే. సరే పోయింది మేడం, అంతా తిరిగి పోవాలా. కత్తి ఏం బెదిరిస్తున్నావా నా కత్తులతో?
వేసేస్తాను.
నన్నా
వచ్చాను ఫోన్ చేసి.
అది ఇస్తావా బిల్లులు?
బిల్లులు ఆగు, ఫోన్ చేయి.
ఫోన్ నీ తర్వాత నెంబర్ అయితే ఫోన్ చేయను అన్నట్టు మళ్ళా.
నన్నే అనాలా నువ్వు? ఆల్రెడీ బండి స్టార్ట్ అయిపోయినాయి. ఈడ వచ్చి అగో లైన్ పెద్ద ఉంది, ఆడుంది గేటు, ఆడికైతే పోవాలా. మొత్తం క్యూ నడుస్తుంది. ఇప్పుడు పోయేసి పోవాలా ఆఫీస్ కాడ పోయి ఆఫీస్ కాడ పేపర్లు తీసుకోవాలా. పేపర్లు తీసుకుని అయితే మనం డైరెక్ట్ కీసర్కి అయితే వెళ్ళిపోదాం. మా డోర్ది పెద్ద దమాక్ ఖరాబ్ అయిపోయింది. డోర్ది లాక్ వస్తుంది, ఒకసారి వస్తలేదు. మా ఎన్ని బండ్లు ఉన్నాయి, ఎప్పుడైపోవాలా. ఘోరంగా ఉన్నాయి బండ్లు లైన్లో. అయిపోయింది, కట్టేసినాం, వెళ్ళిపోతున్నాం. రెండు బండ్లు అయితే రెండు బండ్ల పేమెంట్ అయితే అయిపోయింది. ఈ నుంచి అయితే ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం.